Pawan Kalyan గారు ఇవాళ మోడీ గారి గుండెల్లో సుస్థిరమైన స్థానాన్ని ఏర్పాటు చేసుకున్నారు. ఇది మొన్న ఢిల్లీ టూర్లో ఢిల్లీ ముఖ్యమంత్రి స్వోనిన్ కార్యక్రమానికి వెళ్ళినప్పుడు డైరెక్ట్గా పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి మోడీ గారు అందరికీ ఇలా ఇలా నమస్కారం పెట్టుకుంటూ వచ్చేసి పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి రాగానే మాత్రం నవ్వుకుంటూ మొహమంతా నవ్వు, చేతులు ఇలా పట్టేసుకుని మాట్లాడడం, ఇది చూసిన తర్వాత అందరికీ అర్థమైపోయిన విషయం ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు మోడీ గారి గుండెల్లో ఒక పర్మనెంట్ స్థానాన్ని ఏర్పాటు చేసేసుకున్నారు అనేది అందరికీ అర్థమైపోయింది. దీని గురించి వివరంగా మాట్లాడుకునే ముందు this is Durga Sriram, political analyst. మన ఛానల్ వేదాంత ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. At the same time bell icon నొక్కండి. బెల్ ఐకాన్ నొక్కితే కొత్తగా వీడియోలో అప్లోడ్ అయినప్పుడల్లా మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. వేదాంత ఛానల్లో పొలిటికల్ అంశాలు మాత్రమే కాకుండా అన్ని రకాల అంశాలు వస్తుంటాయి. ముఖ్యంగా ఇప్పుడు ఛాంపియన్స్ ట్రోఫీ క్రికెట్ జరుగుతుంది. క్రికెట్ ఛాంపియన్స్ ట్రోఫీకి సంబంధించిన రివ్యూలన్నీ రెగ్యులర్గా వస్తూ ఉంటాయి. రాబోయే రోజుల్లో ఐపీఎల్ జరగబోతుంది. ఐపీఎల్కి సంబంధించి కూడా క్రికెట్ రివ్యూలు రెగ్యులర్గా వస్తూ ఉంటాయి. సో క్రికెట్ ప్రేమికులందరూ కూడా మన వేదాంత ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. At the same time bell icon నొక్కండి. Thank you very much. ఇక అసలు వీడియోలోకి వస్తే అందరికీ ముందు నుంచి గుడ్ లుక్స్లో ఉన్నారు మోడీ గారు, గుడ్ లుక్స్లో పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. ఇది ఇప్పుడు కాదు, 2014 ఎన్నికలప్పుడే పార్టీ పెట్టిన తర్వాత ఎప్పుడైతే నేను పోటీ చేయను, ఈ కూటమికి సహకరిస్తానని చెప్పి పవన్ కళ్యాణ్ గారు చెప్పారో ఆ రోజే మోడీ గారు ఒక మాట అన్నాడు, ఇది సామాన్యమైన విషయం కాదు, పార్టీ పెట్టిన తర్వాత కూడా తను పోటీ చేయకుండా త్యాగం చేసి కూటమి కోసం త్యాగం చేసి కూటమికి సపోర్ట్ చేస్తాను అని చెప్పడం సామాన్యమైన విషయం కాదు, ఇలాంటి నాయకులను చాలా అరుదుగా చూస్తూ ఉంటాం అని చెప్పి ఆ తర్వాత ఇమ్మీడియట్గా గెలిచిన తర్వాత, మోడీ గారు గెలిచిన తర్వాత ఇమ్మీడియట్గా నువ్వు వచ్చేసేయ్, నీకు కేంద్రంలో పదవిస్తాను నీకు అని చెప్పి అప్పట్లోనే ఆఫర్ ఇవ్వడం. అప్పుడు దాంట్లో వద్దనుకున్నారు, నాకు పదవద్దు, పార్టీని డెవలప్ చేద్దాం అనుకున్నారు. అలా అక్కడి నుంచి అలా కంటిన్యూ అవుతుంది వాళ్ళు. రాజకీయాల్లో మధ్యలో అటు ఇటు అయినా కూడా వాళ్ళిద్దరి మధ్యన మాత్రం ఎక్కడా కూడా విభేదాలు రాలే. మళ్ళీ 2024 ఎన్నికలప్పుడు ముగ్గురు కూటమిని ఎట్టి పరిస్థితుల్లో కలపాలి అని చెప్పి మోడీ గారి దగ్గర కూర్చుని 2024 ఎన్నికలు ఏంటి, 2019 ఎన్నికలు అయిన వెంటనే మళ్ళీ మోడీ గారితో మాట్లాడి మోడీ గారితో బీజేపీ తోటి కలిసి పనిచేస్తామని చెప్పి పవన్ కళ్యాణ్ గారు ఆ రోజు వెళ్ళినప్పుడు మోడీ గారు స్వాగతించారు, ఇమ్మీడియట్గా స్వాగతించారు, నీలాంటి వాళ్ళు కావాలి అని చెప్పి స్వాగతించి జనసేన బీజేపీ కలిసి పనిచేస్తామని చెప్పారు. సరే, అప్పట్లో లోకల్గా ఉన్న బీజేపీ వాళ్ళు సరిగా సహకరించలేదు జనసేనకి, అది వేరే విషయం. కానీ ఎప్పుడు కూడా కేంద్రంలో ఉన్న మోడీ గారికి పవన్ కళ్యాణ్ గారికి మధ్య మాత్రం ఎక్కడా గ్యాప్ రాల. వాళ్ళిద్దరూ ఒక అండర్స్టాండింగ్తోనే కంటిన్యూస్గా నడిచారు 2019 నుంచి 24 దాకా కూడా.
అదే ఇదిలో తర్వాత చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీకి మా డోర్స్ క్లోజ్ అయిపోయాయని చెప్పిన భారతీయ జనతా పార్టీ మళ్ళీ తను డోర్స్ తీసి కూటమితో కలిసి, అంటే తెలుగుదేశం పార్టీతో కలిసి పనిచేయడానికి నిర్ణయించుకోవడానికి కారణం పవన్ కళ్యాణ్ గారు. కారణం ఏంటి? పవన్ కళ్యాణ్ గారు చెప్పారు కాబట్టి, పవన్ కళ్యాణ్ గారు మా ఎట్టి పరిస్థితుల్లో మనం ఇక్కడ కూటమిగా వెళ్ళాల్సిందే అని చెప్పారు మాట కాబట్టి ఆయన పవన్ కళ్యాణ్ గారి మీద ఉన్న గౌరవంతో తెలుగుదేశంతో ఉన్న పాత రైవలరీని కూడా పక్కన పెట్టేసి కూటమిలో కలిసింది భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం. అంటే ఆ స్థాయిలో మోడీ గారికిను పవన్ కళ్యాణ్ గారికి ఒక అండర్స్టాండింగ్ ఉంది. 2024 ఎన్నికలు అయిపోయినాయి. 2024 ఎన్నికలు అయిపోయిన తర్వాత కూటమి ప్రభుత్వం ఎక్కడొచ్చింది? కేంద్రంలోనూ మళ్ళీ భారతీయ జనతా పార్టీ నాయకత్వంలో ఎన్డీఏ ప్రభుత్వం వచ్చింది. అప్పుడు కూడా ఎన్డీఏ ప్రభుత్వంలో నీకు మంచి పదవి ఇస్తా అన్నారు, అది వద్దన్నారు, నేను ఇక్కడే స్టేట్లోనే ఉంటా అన్నారు. సరే స్టేట్లో ఉన్నారు. స్టేట్లో ఉన్నా కూడా ఆ తర్వాత నుంచి మోడీ గారికి పవన్ కళ్యాణ్ గారికి వచ్చిన ఒక అండర్స్టాండింగ్ ప్రకారం నేను అన్కాంప్రమైజ్డ్ సనాతని అని ఒక అనౌన్స్మెంట్ని తిరుపతిలో చేయడం జరిగింది పవన్ కళ్యాణ్ గారు. అంతకుముందు చేగువేరా అవి ఇవి ఏవో మాట్లాడే పవన్ కళ్యాణ్ గారు నేను అన్కాంప్రమైజ్డ్ సనాతని, హిందూ ధర్మం కోసం నేను అవసరమైతే ప్రాణాలు త్యాగం చేయడానికి కూడా సిద్ధంగా ఉంటా అని చెప్పి తిరుపతిలో మాట్లాడడానికి అక్కడి నుంచి ఇక ఇంకా ఇంకా మోడీ గారి గుండెల్లో ఇక ఆయన స్థానం ఇంకా పెరిగిపోతుంది. అక్కడి నుంచి ఆయన అలా మాట్లాడడం వల్ల హర్యానాలో బీజేపీ ప్రభుత్వానికి అనుకూలంగా ఓట్లు పడినాయి. ఆ తర్వాత మహారాష్ట్రలో బీజేపీ కోసం ఈయన పనిచేసిన, ప్రచారం చేసిన మొత్తం అన్ని చోట్ల కూడా భారతీయ జనతా పార్టీ నాయకులు నెగ్గారు. మొన్న ఢిల్లీ ఎలక్షన్లో అనుకో ఆయనకు ఒంట్లో బాగోపోవడం వల్ల ఆయన ప్రచారం చేయలేకపోయినా కూడా అప్పుడు తెలుగుదేశం నుంచి చంద్రబాబు నాయుడు గారు వెళ్ళారు, ప్రచారం చేశారు. మొన్న తెలుగుదేశం పార్టీతో పాటు పవన్ కళ్యాణ్ గారు కూడా, చంద్రబాబు నాయుడు గారితో పాటు పవన్ కళ్యాణ్ గారు కూడా ఢిల్లీ వెళ్ళారు. ఈ మధ్యలో ఏం జరిగింది? ఈ మధ్యలో ఇంకా కొన్ని జరిగినాయి. అదేంటి? సౌత్ ఇండియా మొత్తం కూడా టూర్ వేయటం. దానికన్నా ముందు ఒకసారి తమిళనాడుకి సంబంధించిన రాజకీయాల్లో కొన్ని విషయాలకు సంబంధించి పవన్ కళ్యాణ్ గారు మాట్లాడడం. అంటే డిఎంకే ఇప్పుడు అధికారంలో ఉంది తమిళనాడులో, స్టాలిన్ గారు అధికారంలో ఉన్నాడు, స్టాలిన్ గారి కొడుకు ఉదయనిధి స్టాలిన్ ఉప ముఖ్యమంత్రిగా ఉన్నాడు. అలాంటి ఉప ముఖ్యమంత్రిగా, అంటే అప్పటికి ఉప ముఖ్యమంత్రి అవ్వలేదు, మంత్రిగా ఉన్నాడు. మంత్రిగా ఉన్న ఉదయనిధి స్టాలిన్ సనాతన ధర్మాన్ని ఒక వైరస్ లాంటిది అన్నప్పుడు డైరెక్ట్ అటాక్ చేశారు పవన్ కళ్యాణ్ గారు. ఇలా మాట్లాడడాన్ని నేను ఖండిస్తున్నానట్లా మాట్లాడి అసలు టోటల్ తమిళనాడు పాలిటిక్స్లో ఒక సెన్సేషన్ సృష్టించారు.
ఆ తర్వాత మొన్న మొత్తం సౌత్ ఇండియా మొత్తం టెంపుల్ టూర్ అంతా వేసి వచ్చారు. అది కూడా సరే పైకి చెప్తుంది ఆయనకి ఏదో ఎప్పుడో ఉన్నాయి మొక్కులు ఉన్నాయి ఇవన్నీ చెప్తున్నా కూడా ఒక ఎజెండా ఉంది దీంట్లో. ఎందుకంటే మనం మొదటి నుంచి చెప్తున్నాం, సౌత్ ఇండియాకి బ్రాండ్ అంబాసిడర్, ఎన్డీఏకి బ్రాండ్ అంబాసిడర్ కాబోతున్నారు పవన్ కళ్యాణ్ గారు అని మనం ఎప్పటి నుంచో చెప్తున్నాం. దాంట్లో ఇప్పుడు భాగంగా మొత్తం సౌత్ ఇండియా అంతా టెంపుల్స్ అన్నీ కూడా కలిసి వచ్చేలాగా అలా టూర్ చేయడం జరిగింది. టూర్ చేసిన ప్రతి చోట కూడా ఆయనకి బ్రహ్మరథం, ఎక్కడెక్కడ జనాలు అందరూ చూడడానికి రావడం, ఈ రిపోర్ట్లన్నీ కూడా వెళ్ళిపోతున్నాయి. అక్కడ ప్రతి చోట పవన్ కళ్యాణ్ గారు ఒక టెంపుల్ దగ్గరికి వెళ్ళటం, ఆ ఊరు కానీ అక్కడ ప్రాంతం కానీ ఆయనకి ఏ విధమైన రెస్పాన్స్ వస్తుంది, ఇవన్నీ కూడా పవన్ కళ్యాణ్ గారికి వచ్చే రెస్పాన్స్ అంతా కూడా ఇమ్మీడియట్గా మోడీకి ఇంటెలిజెన్స్ రిపోర్ట్ వెళ్ళిపోతుంది. ఇది అయిన తర్వాత లేటెస్ట్గా మళ్ళీ కుంభమేళాకి వెళ్ళి కుంభమేళాలో స్నానం చేయడం, భార్యా సమేతంగా కొడుకుతో పాటు స్నానం చేయడం, అక్కడ కూడా పూర్తి స్థాయిలో సనాతన్ని అనేది ఎస్టాబ్లిష్మెంట్ అనేది విపరీతంగా ఎస్టాబ్లిష్మెంట్ అయింది. కుంభమేళాకి వెళ్ళి ఈయన భార్య క్రిస్టియన్ అయినా కూడా ఆవిడకి నుదుటి మీద బొట్టు పెట్టి ఇవన్నీ చేయడం అనేది అవన్నీ వచ్చినాయి, ఆ ఫోటోలన్నీ వచ్చినాయి. సరే, కొడుకు ఎలాగో ఇంత పెద్ద బొట్టు పెట్టాడు, రాబోయే కాలానికి కాబోయే super star hero, royal power star Akira Nandan కూడా పక్కన ఉన్నాడు, అతనైతే పెద్ద బొట్టే పెట్టాడు. సో ఈ ఫోటోలన్నీ, ఫ్యామిలీతో ఉన్న ఈ ఫోటోలన్నీ ఈయన సనాతన ధర్మానికి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తారు అనేది దేశవ్యాప్తంగా ఒకసారిగా మళ్ళీ వెళ్ళిపోయినాయి ఆ ఫోటోలన్నీ. ఇవన్నీ చూసిన తర్వాత అసలు మోడీ గారు డైరెక్ట్గా ఆయన దగ్గరికి వచ్చి ఢిల్లీలో అంత పెద్ద వేదిక మీద దేశవ్యాప్తంగా అనేక మంది వచ్చారు, ముఖ్యమంత్రులు కానీ, ఉప ముఖ్యమంత్రులు కానీ, మీ ఎన్డీఏకి సంబంధించిన పార్టీల నాయకులు కానీ అందరు బోల్డ్ మంది వచ్చారు. అందరికీ ఇలా ఇలా నమస్కారం పెడుతూ, కానీ పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వచ్చేటప్పుడు మాత్రం నవ్వుతూ చేతులు పట్టుకుని ఇలా ఊపేస్తూ, ఏంటి ఎప్పుడూ దీక్షలోనే ఉంటావా, ఏంటి హిమాలయాలకు వెళ్ళే ప్లానింగ్ ఏమైనా ఉందా అని జోకులేస్తూ మాట్లాడడం, ఈయనేమో లేదు లేదు ఇంకా కొంచెం టైం ఉంది హిమాలయాలకు వెళ్ళటానికి అని పవన్ కళ్యాణ్ గారు చెప్పడం, ఇదంతా కూడా ఆయన మదిలో, మోడీ గారి మదిలో ఎంత సుస్థిరమైన స్థానం అనేది పవన్ కళ్యాణ్ గారికి ఉందనేది మళ్ళీ ఒకసారి దేశవ్యాప్తంగా అందరికీ అర్థమైపోయింది. రాజకీయంగా భారతీయ జనతా పార్టీ పరంగా యోగి ఆదిత్యనాథ్ నెక్స్ట్ మళ్ళీ పిఎం క్యాండిడేట్ అనేది ఎప్పటి నుంచో నడుస్తున్న అంశం. ఎన్డీఏ పరంగా ఇప్పుడు పెద్ద నాయకుడిగా పవన్ కళ్యాణ్ గారిని చెయ్యాలి, భారతీయ జనతా పార్టీ పరంగా మోడీ గారి తర్వాత యోగి ఆదిత్యనాథ్ గారు ఖచ్చితంగా ఆయన సనాతన ధర్మాన్ని నెత్తినెత్తుకుని ఆయన యోగినే కాబట్టి, ఎలాగో యోగినే కాబట్టి ఆయన పరంపరలో ఈయన ఉంటాడు. కానీ ఎన్డీఏ పరంగా అతిపెద్ద నాయకుడిగా పవన్ కళ్యాణ్ గారిని చేయాలన్న ఒక తపన అనేది ఖచ్చితంగా మోడీ గారిలో కనబడుతుంది.
అనేది ఇప్పుడు అందరికీ అర్థమవుతుంది. ఎందుకంటే ఓ పక్కన పెద్ద పార్టీలుగా ఉన్నాయి, బీహార్లో ఉన్న పార్టీ ఉంది జేడీయూ. ఆయన ఏ రోజు ఉంటాడో ఏ రోజు ఉంటాడో తెలియదు. నితీష్ కుమార్ ఓసారి మీ పార్టీతో ఉన్నా అంటాడు, ఒకసారి ఉండనంటాడు, రకరకాలుగా ఉంటాయండి. అలాగే తెలుగుదేశం పార్టీతోటి కూడా గతంలో తేడాలు వచ్చినాయి, వాళ్ళందరూ తిట్టిపోయడం జరిగింది, మోడీ గారిని తిట్టిపోయడం జరిగింది. సరే, మళ్ళీ అవన్నీ జరిగిపోయినాయి. ఇప్పుడు ప్రస్తుతం పవన్ కళ్యాణ్ గారు చెప్పినందువల్ల మళ్ళీ తెలుగుదేశం పార్టీతో కలిసి ఉన్నారు. అవసరాలు, రాజకీయ అవసరాల దృష్ట్యా కలిసి ఉన్నారు. కానీ వీటన్నిటినీ పక్కన పెట్టి రాజకీయంగా ఎన్డీఏ తరపున ఒక పెద్ద వ్యక్తిగా పవన్ కళ్యాణ్ గారిని ఫోకస్ చేయాలన్న తాపత్రయం ఖచ్చితంగా మోడీ గారిలో కనబడుతుంది అనేది రాజకీయ మేధావులందరూ వేస్తున్న అంచనా. రాబోయే రోజుల్లో ఈ యాంటీ కాంగ్రెస్ వర్గం ఏదైతే ఉంటుందో, యాంటీ కాంగ్రెస్ వర్గం అంతటి కూడా అంటే ఎన్డీఏకి చాలా పెద్ద నాయకుడు పవన్ కళ్యాణ్ గారు కాబోతున్నారు. దీనికోసం ఎక్కడ పవన్ కళ్యాణ్ గారు కనపడినా కూడా ఆయన్ని పెంచి ఆయన లెవెల్ ఇంకోసారి పెంచడానికి మోడీ గారు ప్రయత్నం చేస్తున్నారు. లేకపోతే ఆయనకి ఏమీ వచ్చి మాట్లాడాల్సిన పని లేదు. ఇప్పుడు భీమవరంలో వచ్చి మాట్లాడినా, భీమవరంలో కాదు ఇంతకు ముందు వచ్చి మాట్లాడినా, మొన్న ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఓ పక్కన చిరంజీవి గారిని, ఓ పక్కన పవన్ కళ్యాణ్ గారిని ఇలా చేతులెత్తి మోడీ గారు నిలబెట్టిన ఇదంతా కూడా పవన్ కళ్యాణ్ గారిని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళాలి, ఎన్డీఏ తరఫున ఒక నెక్స్ట్ లెవెల్ నాయకుడిగా తీసుకెళ్ళాలి అనేది ప్రత్యేకించి కావాలని కావాలని మోడీ గారు చూపిస్తున్నారు. ఏ స్టేజ్ మీద పవన్ కళ్యాణ్ ఉన్నా కూడా ఆ స్టేజ్ మీద మిగతా వాళ్ళందరూ ఒక ఎత్తు, పవన్ కళ్యాణ్ ఒక ఎత్తు అన్నది మీడియాలోకి ప్రజల్లోకి స్పష్టంగా వెళ్ళేలాగా మోడీ గారి ప్రవర్తన ఉంటుంది. దీన్ని బట్టి అర్థమవుతుంది మోడీ గారి గుండెల్లో ఎంత సుస్థిరమైన స్థానాన్ని ఏర్పాటు చేసుకున్నారు పవన్ కళ్యాణ్ గారు. ఇవన్నీ చూసిన తర్వాతే చాలామంది కంగారు పడిపోతున్నారు. యాంటీ పవన్, యాంటీ ఎన్డీఏ ఈ వర్గాలన్నీ ఏవైతే ఉన్నాయో, యాంటీ హిందుత్వ, ముఖ్యంగా యాంటీ హిందుత్వ వర్గాలు ఏవైతే ఉన్నాయో పవన్ కళ్యాణ్ గారిని ట్రోల్ చేసే కార్యక్రమం చూసాం కదా మన కుంభమేళాలో. ఆయన పొట్ట గురించి మాట్లాడుతున్నారు, ఆయన పొట్ట వచ్చేసింది అని చెప్పి అదో పెద్ద ఘోరం నేరంలాగా దాని మీద ట్రోలింగ్లు చేస్తున్నారు. అంటే రాజకీయంగా పవన్ కళ్యాణ్ గారిని ఎదుర్కోలేక ఆయన బాడీ షేమింగ్ అనే కార్యక్రమాన్ని ఇప్పుడు ప్రత్యేకంగా వైసీపీ వర్గాలు చేస్తున్నాయి. అంటే ఏంటి, వాళ్ళకి అర్థమైపోతుంది, ఈయన మనకు అందనంత నాయకుడు అయిపోతున్నాడు, ఎట్లాగైనా ఈయన తగ్గించాలి, ఎట్లాగైనా ఈ చరిష్మాని తగ్గించాలి, పవన్ కళ్యాణ్ చరిష్మాని ఏ విధంగా అయినా తగ్గించాలని చెప్పి కుయుక్తులు పని చివరికి బాడీ షేమింగ్ కూడా దిగజారిపోయాయి వైసీపీకి సంబంధించిన సోషల్ మీడియా. అది ఇప్పుడు ఇలా అరచేయి అడ్డపెట్టి సూర్యుడిని ఆపగలం, అట్లాగే ఇట్లాంటి చిన్న చిన్న సోషల్ మీడియాలో ఆయనకి ఏదో పొట్ట వచ్చింది, ఇంకోటి వచ్చి ఏదేదో ఉంది, అలాంటివన్నీ ఫోటోలు మార్ఫింగ్లు చేసి వీటిని చేసి పవన్ కళ్యాణ్ గారి చరిష్మాని ఆపడం అనేది ఈ వైసీపీ మీడియా వల్ల కానే కాని పని.
ఆయన ఎంతకాలం ఆయన నేను అన్కాంప్రమైజ్డ్ సనాతని అన్న స్టాండ్ మీద ఉంటారో అంతకాలం కూడా ఆయన ఎవ్వరూ ఆపలేరు దేశంలో. ఇంకా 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 ఎదుగుతూనే ఉంటాడు. ఈయన ఆపాలి అంటే ఆయన ఆ రేంజ్ అన్కాంప్రమైజ్ సనాతన ఏదైతే ఉందో, సనాతన ధర్మాన్ని ఏదైతే ఆయన నమ్ముకున్నాడో దాని నుంచి ఆయన పక్కకి మళ్ళించగలిగితే, ఏదైనా లేదంటే ఆయన సనాతన ధర్మానికి వ్యతిరేకంగా ఏదైనా మాట్లాడితే అప్పుడు ఆయనకి ఉన్న చరిష్మా తగ్గుతుంది తప్ప, ఆయన ఎంతకాలం అన్కాంప్రమైజ్ సనాతనిగా ఉంటారో అంతకాలం కూడా ఈ దేశంలో ఆయన ఎదుగుదలని ఆపగలిగిన నాయకుడు లేనే లేడు. పవన్ కళ్యాణ్ గారి ఎదుగుదలను ఆపగలిగిన నాయకుడు లేనే లేడు. నేను ఎప్పుడో వీడియోని పెట్టా, యోగులే నిర్ణయించారు, హిమాలయ యోగులు నిర్ణయించారు ఇలా జరగబోతుంది అని. పవన్ కళ్యాణ్ గారిని ఇలా ఉపయోగపడబోతున్నారు, ఈ దేశానికి ఈ ధర్మానికి ఇలా ఉపయోగపడుతున్నారని ఎప్పుడో 27 సంవత్సరాల క్రితమే హిమాలయ యోగులు గుర్తించారని చెప్పి కూడా నేను ఒక వీడియోని పెట్టడం జరిగింది. మీరు ఎవరన్నా మిస్ అయ్యి ఉంటే ఆ వీడియోని కూడా చూడండి కావాలంటే. సో ఇదంతా కూడా ఎప్పుడో రాసి పెట్టేసింది, ఇలా జరగాలి పవన్ కళ్యాణ్ గారి చరిత్రలో, ఇలా జరగాలి పవన్ కళ్యాణ్ గారి ప్రస్థానంలో, ఇలా జరగాలి, ఇలా అన్కాంప్రమైజ్డ్ సనాతనిగా ఆయన ఎదగాలి అనేది రాసి పెట్టింది. సో ఆయన అన్కాంప్రమైజ్డ్ సనాతనిగా ఉన్నంతకాలం ఎవరైనా సరే ఆయనతో, ఆయన చరిష్మాతో కలిసి ముందుకెళ్లాల్సిందే తప్ప వ్యతిరేకించిన వాళ్ళు మాత్రం భస్మం అయిపోవాల్సిందే, దాంట్లో డౌట్ అక్కల. ఇప్పుడు ఆయన మోడీ గారితో పాటు మోడీ గారు గుండెల్లో నిలబడ్డాడు. రాబోయే రోజుల్లో ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందువులందరికీ కూడా సనాతన ధర్మాన్ని నమ్మే వాళ్ళు ఎవరంటారు ఉంటారో వాళ్ళందరికీ కూడా ఒక ఐకాన్ లాగా ఎదుగుతారు ఆయన. సో దీన్ని ఎవరు ఆపగలిగిన పరిస్థితి లేదు. ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ అభిప్రాయాలు ఏంటనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. అట్ the same time ఈ వీడియో ఎక్కువ మందికి వెళ్ళటానికి ఈ వీడియోని షేర్ చేయండి. లైక్ చేయడం చాలా ఇంపార్టెంట్, షేర్ చేయడం కూడా చాలా ఇంపార్టెంట్. మీరు కామెంట్స్ పెడతారా పెట్టరా అది మీ ఇష్టం, కానీ లైక్ చేయడం important, at the same time share చేయడం చాలా ఇంపార్టెంట్. అప్పుడే ఎక్కువ మందికి ఈ వీడియో వెళ్తుంది. అట్ the same time మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండా చూసేస్తున్నారు. సబ్స్క్రైబ్ చేయకుండా చూసేస్తే చాలా తప్పది, చాలా పాపం వస్తుంది. సో ఆ పాపం చేయకండి. ఖచ్చితంగా అందరూ కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. At the same time bell icon నొక్కండి. వేదాంత ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రమే కాకుండా బెల్ ఐకాన్ నొక్కండి. బెల్ ఐకాన్ నొక్కితే కొత్త వీడియో అప్లోడ్ అయినప్పుడల్లా మీకు అప్డేట్స్ వస్తుంటాయి. Thank you very much. జై హింద్.